నీళ్ళు చెట్టు తులసి చెట్టు పోయానా మరి ఏమన్నా? అదే ఏందన్నారు దాని కిందికి.
अरुणकौसुम्भवस्त्रभास्वत्तटीतटी रत्नकिङ्किणिकारित महापद्माटवीयस्था कामाक्षी कामदायिनी देवर्षिगणसं
పెట్టిర్రేమో ఈడన్నీ ఉన్నాయా? ఆడ పెట్టి ఆ,
ఇక్కడ అన్నీ రెడీగా ఉన్నాయి కానీ ఆడ నీళ్ళు పెట్టియాలి.
ఆ.
చిల్లర కలుపుకొని వస్తారు.
ఎట్లా?
చెప్పండి. వీరేశం నామధేయస్య. మొక్కండి.
రైట్.
तेजोवती त्रिनयन।
జరగాలి. పదండి మేడం.
పంపించేసా.
పంపి.
అలా వచ్చేసి రాని.
రండి.
ఇంకొక
ఆరాధ్య.
రా, ఇటు వచ్చేసి, ఇటు వచ్చేసి, ముందుకు వచ్చేసి ఆరతి తీసుకో. ఆరతి టికెట్ అక్కడనే ఇచ్చేసాను.
భూతే శక్తి రూపేణ సంస్థిత నమస్తస్తే నమస్తస్తే నమస్తే నమో నమః. ఈరోజు శ్రీ అంబాభవాని దేవాలయంలో దేవి నవరాత్రోత్సవాలు పురస్కరించుకొని ఈరోజు అమ్మవారి అలంకరణ నిజాలంకరణగా ఈరోజు అందరికీ దర్శనం ఇస్తుంది. రేపు బాల త్రిపుర సుందరిగా దర్శనమిస్తుంది. తర్వాత ఇరవై నాలుగు బుధవారము గాయత్రీదేవి, గురువారము అన్నపూర్ణాదేవి, శుక్రవారము లలితా త్రిపుర సుందరి, శనివారము శ్రీ చండీదేవి, ఆదివారం శ్రీ మహాలక్ష్మీదేవి, సోమవారము సరస్వతీదేవి మూల నక్షత్రము సందర్భించుకొని, మంగళవారము శ్రీ దుర్గాదేవి అష్టమి పురస్కరించుకొని దుర్గాష్టమి, తర్వాత బుధవారము మహిషాసుర మర్దినిగా అమ్మవారు అందరికీ దర్శనమిస్తుంది. దసరా రోజు అమ్మవారికి అమ్మవారు దర్శనార్థమై వాహన పూజ చేయించుకోవడానికి నాలుగు గంటలకు శమీ పూజ ఉంటుంది. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని దేవాలయానికి సహకరిస్తూ, ఆలయ కమిటీ వారికి సహకరిస్తూ, భక్తులందరూ అమ్మవారి మీద ఏకాగ్రతతో భక్తితో అందరూ మాల ధారణ చేసిన భక్తులు, కంకణం కట్టుకున్న వాళ్ళు వాళ్ళందరికీ అమ్మవారి దీక్షలో దీక్షలో ఉన్నట్టుగా భావించి అందరినీ సమదృష్టిలో పెట్టుకొని అందరినీ దైవభక్తితో దైవతో సమానంగా చూసుకుంటూ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ అమ్మవారి భక్తులకు, దేశ ప్రజలకు అందరికీ అమ్మవారి నవరాత్రోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అమ్మవారి అనుగ్రహ అందరిపైన ఉండాలి, అందరము బాగుండాలని కోరుకుంటూ మన భారతదేశము సనాతన ధర్మము నిలబడాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై భవాని.
ఈరోజు శ్రీ అంబా భవానీ నవరాత్రి ఉత్సవాల భాగంగా అధిక సంఖ్యలో జరగడం చేయడం జరుగుతుంది. అదేవిధంగా షాద్నగర్ నియోజకవర్గ ప్రజలందరికీ నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ.
భక్తులకు గమనిక, పొద్దున ఐదు గంటలకు అమ్మవారి అభిషేకం ఉంటుంది. భక్తులందరికీ ఈ అవకాశము ఈ అవకాశము భక్తులందరికీ ఉంటుంది. ఈ అభిషేకం దాంట్లో భక్తులందరూ అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాము. సమయపాలన పాటించి ఉదయము ఆరున్నర వరకు అభిషేకం ఉంటుంది. ఆరున్నర లోపు అందరూ వచ్చి అమ్మవారి సేవలో పాల్గొనాలని కోరుకుంటాము. అభిషేకానంతరము లలిత సహస్రనామం ఉంటుంది, అమ్మవారి భజన ఉంటుంది, తర్వాత పల్లకి సేవ, మహామంగళారతి ఉంటుంది. కాబట్టి అందరూ సమయపాలన పాటించి సమయంలోపు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించగలరని కోరుతున్నాము. మధ్యాహ్నము తర్వాత సప్తశతి హోమము ఉంటుంది. తర్వాత అన్న అన్నపూర్ణ అన్నదానము ఉంటుంది. సాయంత్రము బతుకమ్మ ఉంటుంది. తర్వాత రాత్రికి భజన కార్యక్రమాలు ఉంటాయి. ఇవి ఈ దేవాలయం యొక్క నిత్య కార్యక్రమాలు. ఇవన్నీ భక్తులందరూ దృష్టిలో పెట్టుకొని తమ తమ సమయానుసారంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాను.
ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ప్రతి ఏటా తొమ్మిది తొమ్మిది రోజులు జరిగే ఉత్సవాలు ఈరోజు ఈసారి పదకొండు రోజులు రావడం అందరికీ ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా మా ఎలికట్ట కొలువై ఉన్న అంబా భవానీమాత దేవాలయం పురాతన రెండు వేల సంవత్సరాల క్రితం అని చెప్పుకుంటా పూర్వం నుంచి కూడా పెద్దలు అందరూ కూడా చెప్పడం జరిగింది. ప్రతి ప్రతిరోజు కూడా ధూప నైవేద్యాలతో ప్రతిరోజు హారతి పూజలు ప్రత్యేకం. ప్రతి శుక్రవారం కూడా ప్రత్యేకమైన పూజలు ప్రతిరోజు గుళ్ళో జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటా పోతుంటే పోయిన ప్రతిసారి చూసుకుంటా పోతుంటే మన ఉత్సవాల్లో భాగంగా కూడా రద్దీ కానీ భక్తులు కానీ జనాలు కానీ వేల సంఖ్యలో పాల్గొనడం కూడా చాలా బాగుంది. అదేవిధంగా గుడి అభివృద్ధి కూడా శరవేగంగా కూడా ముందరికి వెళ్తూ ఉన్నది. పూర్వంతో పోల్చుకుంటే మా అమ్మవారి గుడి కూడా ఉత్సవాల్లో కూడా చాలా ముందుంది. రాష్ట్ర రాష్ట్రంలోని పలు మూలల నుంచి కూడా దర్శనానికి భక్తులు రావడం అందరికీ ఆనందదాయకం. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా ఆలయాలను అభివృద్ధి చేయడంలో చాలా సహకరిస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా దేవాలయ అభివృద్ధి కోసం అని చెప్పేసి ప్రజలు కూడా చాలామంది సొంత వారికి సొంత నిధులు కూడా ఖర్చు పెట్టి అమ్మవారికి అమ్మవారికి అభి అభివృద్ధిలో భాగంగా తన వంతు సాయంగా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధిలో ముందుకు వస్తున్నారు కాబట్టి అదో అదొకటి కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ పదకొండు రోజులు జరిగే ఉత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మరింత భక్తి శ్రద్ధలతో ముందుకు పోయి సనాతన ధర్మాన్ని కాపాడవలసిందిగా కోరుతూ మరొకసారి రాష్ట్ర ప్రజలకు మరియు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నవరాత్రి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.